Hi friends, welcome to my channel. ఈ వీడియోలో వాటర్ మిలన్తో టేస్టీగా రెండు జ్యూస్లను ప్రిపేర్ చేసుకుందాం. ఒకటి వాటర్ మిలన్ మిల్క్ షేక్, అలాగే సెకండ్ది వాటర్ మిలన్ పుదీనా జ్యూస్. ముందుగా దానికోసం ఒక వాటర్ మిలన్ తీసుకొని అందులో హాఫ్ పీస్లో ఇంకో రెండు ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. ఒక సగాన్ని పక్కకు పెట్టి మిగతా సగం వాటర్ మిలన్లో ఇలా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని అందులో ఉన్న గింజలని తీసేసుకుంటూ వాటర్ మిలన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం పక్కన పెట్టుకున్న మిగతా హాఫ్ వాటర్ మిలన్ని కూడా నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న వాటర్ మిలన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ల చక్కెరని యాడ్ చేసుకోవాలి. చక్కెర అనేది మీ వాటర్ మిలన్ స్వీట్నెస్ని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే కాచి చల్లార్చిన పాలని కూడా యాడ్ చేసుకోవాలి. దీనిని ఫైన్గా జ్యూస్ చేసుకొని వేడి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మిగిలిన వాటర్ మిలన్ని కూడా యాడ్ చేసుకొని అలాగే టేస్ట్కి సరిపడా షుగర్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక 6-7 పుదీనాకులు, ఒక హాఫ్ లెమన్ జ్యూస్ని పిండుకోవాలి. ఇప్పుడు దీనిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. First water melon milk shake కోసం ఫస్ట్ గ్లాస్లో నానబెట్టుకున్న సబ్జా గింజల్ని యాడ్ చేసుకోవాలి. దీనిని నేను ఒక పావు గంట ముందే నానబెట్టుకున్నాను. అందులో మనం ఇందాక పాలు వేసుకొని గ్రైండ్ చేసుకున్న జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. సెకండ్ గ్లాస్లో పుదీనా నిమ్మకాయ పిండుకొని గ్రైండ్ చేసుకున్న జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పైన లైట్గా చిన్న చిన్నగా కట్ చేసుకున్న వాటర్ మిలన్ పీసెస్ని వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా సమ్మర్లో చల్ల చల్లగా వాటర్ మిలన్ మిల్క్ షేక్ అలాగే వాటర్ మిలన్ పుదీనా జ్యూస్ రెండు రెడీ అయిపోయినట్లే. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.